ఎమ్మెల్సీ కవిత అక్రమ అరెస్టును వ్యతిరేకిస్తూ మెదక్పట్నం రామ్దాస్ చౌరాస్తాలో శనివారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు జిల్లా పార్టీ బీఆర్ఎస్ అధ్యక్షురాలు ఎం పద్మా దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో బిఆర్ఎస్ పార్టీ నాయకులు కలిసి పెద్ద ఎత్తున నల్ల జెండాలతో నిరసన కార్యక్రమం చేపట్టారు అనంతరం రామ్దాస్ పోస్ట్ పోస్టాఫీస్ దగ్గర అంబేద్కర్ చౌరస్తానికి ర్యాలీగా నడుచుకుంటూ ఈడీ డౌన్ అంటూ నినాదాలు చేశారు ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం దొంగల రాజం రాజ్యం అంటూ నినాదాలు చేశారు అనంతరం మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ అరెస్టు అప్రజాత సక్రమం అన్నారు జరిగిన దురదృష్టకరమైన సంఘటన ఎమ్మెల్సీ గారిని కవిత గారిని ఈడీ అరెస్ట్ చేయడం అనేది మరి పూర్తిగా ఖండిస్తూ ఉన్నాము అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎందుకంటే ఈడీ కనీసం ట్వంటీ ఫస్ట్ ఇప్పుడు నైన్టీన్త్ రోజు సుప్రీంకోర్టులో కవిత గారు వేసిన పిటిషన్ పెండింగ్ ఉండగా కూడా మరి నిన్న వచ్చి ఇంట్లో చొరబడి మరి సోదాలు చేసి తదనంతరము అరెస్ట్ చేసి మరి ఇబ్బందికరమైన పరిస్థితిని కలిగించడం జరిగింది ఒక మహిళాని కూడా చూడకుండా శుక్రవారం నాడు అరెస్ట్ చేయడం అనేది చాలా అమాంతం ఎందుకంటే శుక్ర శని ఆదివారాలు శని ఆదివారాలు కోట్లకు సెలవులు ఉంటాయి అయినప్పటికీ కూడా మరి నిన్న తనను అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయనే కుట్రతో ఈ విధంగా చేయడం జరిగింది ఇప్పుడు నోటిఫికేషన్ ఈ రోజు రాబోతూ ఉంది నిన్ననే ఎలక్షన్ కమిషన్ ఇవాళ మూడు గంటలకు మీటింగ్ అని కూడా చెప్పడం జరిగింది అంటే నోటిఫికేషన్ వస్తుందని తెలిసి కావాలని చెప్పేసే ఎన్నికలలో కేసీఆర్ గారిని ఎంపీ ఎన్నికలలో ఇబ్బంది పెట్టాలి కేసీఆర్ గారి నాయకత్వాన్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కొద్దే వారిని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ ఉన్నప్పుడు కోర్టులో తను వేసిన పిటిషన్ పెండింగ్ ఉన్నప్పుడు దాని యొక్క డిసిషన్ రాబోతున్న సందర్భంలో పంతొమ్మిది నాడు కేసు ఉన్నది కాబట్టి ఆ కేసు తదనంతరం కూడా తనను అవసరమైతే కోర్టు డిసిషన్ ప్రకారం అరెస్ట్ చేయొచ్చు కానీ నిన్నటికి నిన్న ఇవాళ నోటిఫికేషన్ వస్తుందనే దాంట్లో మరి నిన్నటికి నిన్న అరెస్ట్ చేయడం అనేది ఇక్కడ బీఆర్ఎస్ వర్గాలను కానీ గౌరవ కేసీఆర్ గారిని నాయకత్వాన్ని ఇబ్బంది పెట్టే రకంగా చేయాలనే కుట్ర కనబడతా ఉంది ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని అరెస్ట్లు చేసినా ఎంతమంది ఈడీలు వచ్చినా ఎంతమంది మోడీలు వచ్చినా కానీ అక్రమ అరెస్టులు చేసినప్పటికీ భయభ్రాంతాల గురి చేసినా భయపడేది లేదు ఎట్టి పరిస్థితులు రాబోయే కాలంలో తప్పకుండా ప్రజల భరోసా ఉంది ప్రజల యొక్క ఆశీర్వాదం ఉంది రేపు ఉన్న ఈ కేసీఆర్ ప్రభుత్వాన్ని కోల్పోయినామని చెప్పి ప్రజలు బాధపడతా ఉన్నారు తప్పకుండా రేపు రాబోయే కాలంలో ఎంపీ ఎలక్షన్లలో సత్తా చాటుతాం ప్రజల ఆశీర్వాదంతో మళ్ళీ గెలుస్తాం మళ్ళీ నిలదొక్కుంటాం రేపు తప్పకుండా మళ్ళీ ఎంపీ ఎలక్షన్లో మెజార్టీ చూపెడతాం భయభ్రాంతల గురి చేయడం అనేది లేకపోతే ఇట్లాంటి ఇబ్బందికరమైన అరెస్టులు చేసి భయపెట్టడము చేయడానికి వీలు లేని పరిస్థితి ఉండాలి ప్రజాస్వామ్యం అంటే అది కానీ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామికంగా అరెస్ట్లు చేసి అక్రమంగా అరెస్ట్లు చేసి ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పేసి అరెస్ట్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు దీన్ని వెంటనే మానుకోవాలి కవిత గారి అరెస్టు ఖండిస్తూ ఉన్నాం వెంటనే వారిని విడుదల చేయాలి ఎలక్షన్లు సాఫీగా జరిగే విధంగా చూడాలి పంతొమ్మిది నాడు సుప్రీంకోర్టు ఏ డిషన్ ఇస్తుందో ఆ డిసిషన్ ప్రకారం మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం దానికి కట్టుబడే ఉంటాం కాబట్టి అందరం కూడా కోర్టు డిసిషన్ కట్టుబడి ఉన్నాం మరి అలాంటి సందర్భాన్ని పురస్కరించుకొని అరెస్ట్లు అరెస్టు లేదంటే ఫాలో శుక్రవారం నాడు వచ్చి భయప్రత గురేసి ఎన్నికలు జరపాలని చెప్పేసి వాళ్ళు కుట్ర చేస్తా ఉన్నారు కాబట్టి ఆ కుట్రని తిప్పికొట్టాలి మన అందరం కూడా గట్టిగా పనిచేయాలి రేపు రాబోయే కాలంలో ఎంపీ ఎలక్షన్ లో మన సత్తా చాటాలి తెలంగాణ ప్రజల యొక్క ఆశీర్వాదంతో ముందుకెళ్లాలి ఇట్లాంటి అక్రమ రిస్ట్రో వచ్చిన భయపడాల్సిన అవసరం లేదు వాళ్ళు కావాలనే కుట్ర చేసి శుక్రవారం నాడు అరెస్ట్ చేసిండ్రు కావాలనే కుట్రేసి ఒక మహిళను శుక్రవారం నాడు అరెస్ట్ చేసిండ్రు అంటే మహిళల పట్ల ఉన్న చిన్న చూపు కూడా కనబడతా ఉంది మరి సుప్రీంకోర్టులో పంతొమ్మిది నాడు కేసు యొక్క రిజల్ట్ ఉన్నప్పటికీ కూడా దాన్ని కూడా పట్టించుకోకుండా అంటే అంటే కూడా వీళ్ళకి గౌరవం లేదు మరి అట్లాంటి వాళ్ళు అట్లాంటి ఇబ్బంది పెట్టే రకంగా చేస్తా ఉన్నారు న్యాయ పోరాటం చేస్తాం రేపు రాబోయే కాలంలో ప్రజల ఆశీర్వాదంతో ఎంపీ ఎలక్షన్ మన సత్తా చాటుతాం జే